భారత్తో మధ్యంతర వాణిజ్య ఒప్పందంపై ఇక తేల్చాల్సింది అమెరికాయేనని కేంద్ర ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. వ్యవసాయం, డైరీ వంటి కీలక రంగాలను అమెరికాకు తెరిచేందుకు సిద్ధంగా లేవని భారత్ రెడ్ లైన్ విధించిందని ఆయా వర్గాలు వివరించాయి. ఈ విషయాలు తేలితే జూలై 9 లోపు మధ్యంతర వాణిజ్య ఒప్పందాన్ని ప్రకటిస్తామని తెలిపాయి. ఏప్రిల్ 2న ప్రకటించిన ప్రతీకార సుంకాలను అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ 90 రోజుల పాటు నిలిపివేశారు. జూలై 9 వరకు ఆ గడువు ఉంది. ఈలోపు అమెరికాతో ఒప్పందం చేసుకోవాలని ఆయన ప్రపంచ దేశాలకు షరతు విధించారు. లేకుంటే సుంకాలు అమలు చేస్తామని తేల్చి చెప్పారు. వాణిజ్య ఒప్పందంపై చర్చలు జరుపుతున్నట్లు ఇరు దేశాలు ఫిబ్రవరిలోనే ప్రకటించాయి. తొలి విడత ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందాన్ని సెప్టెంబర్, అక్టోబర్ నాటికి కుదుర్చుకోవాలని నిర్దేశించుకున్నాయి. ఈలోపు మధ్యంతర ఒప్పందానికి చర్చలు జరిపాయి. అయితే గడువుల కంటే దేశ ప్రయోజనాలే అతి ముఖ్యమని కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ ఇప్పటికే స్పష్టం చేశారు. ఇరువైపులా పూర్తిగా ఖరారైన తర్వాతే ఒప్పందం కుదురుతుందని ఆయన తెలిపారు. భారత వాణిజ్య శాఖ ప్రత్యేక ప్రతినిధి బృందం ఇటీవలే వాషింగ్టన్లో అమెరికా అధికారులతో చర్చలు జరిపి తిరిగి వచ్చింది. వ్యవసాయం, డైరీ ఉత్పత్తులపై అమెరికాకు ఎలాంటి పన్ను మినహాయింపు ఇవ్వలేమని భారత్ తేల్చి చెప్పింది. ఈ నేపథ్యంలో తేల్చుకోవాల్సింది అమెరికాయేనని అధికార వర్గాలు తెలిపాయి.